ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కంచికచర్ల మండలం కేసర్ బ్రిడ్జ్ వద్ద మున్నేరు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. మున్నేరుకు వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ఆస్తి ప్రాణనష్టం సంభవించకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నామని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కీసర, పెండ్యాల, ఎస్ అమరవరం, వేములపల్లి వంటి పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వారి కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు మంత్రి పేర్కొన్నారు. ఈ పర్యటనలో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యేలు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, తంగిరాల సౌమ్య, వసంత కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సమర్థవంతంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎదుర్కోవడం జరిగింది.
డౌన్ చేయనా?
తీవ్రమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని అనుకున్నది కాస్త ఆ స్థాయిలో జరగకుండా
డౌన్ చేయి, కనపట్ల ఆయన.
ఎవరో చూస్తున్నారు రెండు.
మొత్తం అధికార యంత్రాంగాన్ని సచివాలయం నుంచి రాష్ట్ర స్థాయి దాకా అప్రమత్తం చేసి దాదాపు వారం రోజులుగా ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యల కారణంగా మోంతాను సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. కానీ మోంతా కారణంగా తెలంగాణ ప్రాంతంలో తీవ్రమైన వర్షాలు రావడం, అధిక వర్షపాతం నమోదు కావడం, దాని కారణంగా తెలంగాణ నుండి మున్నేరు పైగా ఇవాళ పెద్ద స్థాయిలో నీరు మున్నేరుకు రావడం మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్నటి దాకా కేవలం రెండు నుంచి మూడు వేలు మాత్రం క్యూసెక్కులు మాత్రమే ఇన్ఫ్లో ఉంటే నిన్నటి నుంచి అది కాస్త పెరుగుతూ ఇవాళ ఉదయానికి లక్ష ఇరవై వేల క్యూసెక్కులు, ప్రస్తుతం దాదాపు లక్ష నలభై తొమ్మిది వేల క్యూసెక్కులకు పెరిగింది. లింగాల పెనుగంచి ప్రోల్ దగ్గర
కనపడిద్ది అన్న, కిందకు నొక్కు.
ఈ కాజ్వే పైనుంచి పారుతూ కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి
ఎవరు చెయ్యవద్దు ఉంది కింద.
ఏ కింద ఇక్కడ ఆయనదే అది.
తలెత్తడం, దీని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇవాళ పూర్తి యంత్రాంగం దీని మీద దృష్టి పెడుతూ ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, గౌరవ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా చిన్ని గారు, గౌరవ శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, సౌమ్య గారు, తాతయ్య గారు అందరం కలిసి ఇవాళ లింగాల దగ్గర కూడా వెళ్తున్నాం. అటుపక్క రాకపోకలు లేకపోవడం కారణంగా ఎటువంటి ఆరోగ్యపరమైన ఇతర సమస్యలు తలెత్తకుండా అలా యంత్రాంగాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి చెప్పడం, వారిని ఆదేశించడం కూడా జరిగింది. అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఇక రాబో తగ్గుతుంది, క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం లేదు, వాటర్ ఫ్లో ఇన్ఫ్లో తగ్గుతుంది అని భావిస్తున్నారు. అదేవిధంగా సమాచారం కూడా ఉంది. అయినప్పటికీ కూడా లింగాల ఆ ప్రాంతానికి కూడా వెళ్ళి క్షేత్రస్థాయిలో ఒకసారి పరిశీలించి తద్వారా అక్కడ ప్రజలకి, ఆ గ్రామాల్లో ఉంటున్న వాళ్ళకి కలుగుతున్న ఇబ్బందులను కూడా చూసి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్ పోలంపల్లి.